అంతమంది ఎప్పుడైనా నచ్చింది ఇట్లా ఇంత గంట రాలే ఇంత.
గింతగా గంట గింత తీయలే మనం. గంట రాలే అంటే గంట అచ్చుడు విషయం కాదు, అప్పుడు బాగా మందం పెట్టలేదా. ఇప్పుడు అసలు నారు ఇది.
ఇప్పుడు ఒకటే పూస మీద పెడితే
మాది కొండంపేట గ్రామం, నా పేరు తిరుమల రెడ్డి, కోటపల్లి మండలం. నే మనది ఇది ఇక్కడ ఐదు ఎకరాల పొలం ఉన్నది. ఇందులో మనం రెండో దఫా గ్రోమోర్ సెంటర్ దగ్గర పోయి మన సాయిల్ వాడమని చెప్పారు. నా పొలంలో జర పలసగా ఉండే ఒక్కొక్క పూసతో నాటు నాటు పెట్టడం జరిగింది. అయితే అది వేసిన తర్వాత పది రోజుల తర్వాత చూసేది ఉంటే ఒకటి నుంచి నలభై దాకా పిలకలు వచ్చినాయి, ముప్పై నుండి నలభై పిలకల దాకా వచ్చినాయి. పొలం మాత్రం బాగుంది. ఇది మన సాయిల్ వాడకం వలన అయితే మనకైతే మంచి లాభాలుగా నడుతుంది.
ఈసారి అయితే తేడా ఉంది మొత్తం.
ఈసారి అయితే చాలా తేడా ఉన్నది.
ఇప్పుడు మనకి ఇలా పిలకలు వచ్చేసి ముప్పై నుండి నలభై, ఇందులో నలభై ఒక్క పిలక ఉన్నది ఈ ఈ కర్రలో.
ముప్పై నుంచి నలభై దాకా ఉన్నది.
మామూలుగా అయితే యావరేజ్ చూసుకుంటే ముప్పై నుండి నలభై పిలకలు మాత్రం ఈసారి ఖచ్చితంగా వచ్చింది. అంటే మీరు పెట్టినప్పుడు ఏంది ఒక పూసలా ఒకటే పూస పెట్టడం జరిగింది, నారు నారు సరిపోదు అని చెప్పి ఒకటే పొడ పెట్టారు.
ఖచ్చితంగా వచ్చింది. ఒక్కొక్కటి నారు లేక
మామూలుగా ఏంది మీరు అంతకుముందు ఇరవై ఇరవై వేసేవాళ్ళు, ఇరవై ఇరవై యూరియా ప్లస్ గంట మంది అని మళ్ళీ సపరేట్గా అది కూడా కలిపి వేసేవాళ్ళు.
ఇరవై ఇరవై వాడేటోళ్ళం వేసేవాళ్ళం.
కానీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనకు ఇరవై ఇరవై కాకుండా ఓన్లీ మన సాయిల్ యూరియా మాత్రమే కలిపేశారు.
యూరియా మాత్రం వాడినాం. అవు
ఓకే, అదేవిధంగా మేము చెప్పడం జరిగింది యూరియా ప్లస్ మన సాయిల్ ఎకరానికి మన సాయిల్ ఇది హాఫ్ లీటరు, ఎకరానికి హాఫ్ లీటర్ మన సాయిల్ ఒక యూరియా బస్తా ఎకరానికి.
అవు
సో వేయడం జరిగింది. వేసిన తర్వాత పది రోజులకి ఇలా మనకేంటంటే ముప్పై నుండి నలభై పిలకలు రావడం జరిగింది. ఇక్కడ కొండంపేట గ్రామం, తిరుమల రెడ్డి రైతు. ఇది కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వేరు కూడా ఇంత అసలు రావడం అనేది మామూలుగా లేదు, బాగా వచ్చింది వేరు కూడా. ఇంత వృద్ధి రావడం అనేది అది కేవలం మన సాయిల్ వల్లనే రావడం జరిగింది. ఇక్కడ మనం కౌంట్ చేసుకున్నా కూడా దీనికి నలభై రెండు పిలకల వరకు ఉన్నాయండి. ఇది ఇంత గంట రావడం జరిగింది. ఇది
నలభై రెండు పిలకలు వచ్చినాయి. కానీ ఇది ప్రతి రైతు వాడుకోవడం వల్ల మనకు ఇరవై ఇరవై ఖర్చు తగ్గుతుంది. ఈ యూరియా ఓన్లీ మన సాయిల్ సరిపోతుంది. ఇటువంటి ఖర్చులు కూడా రైతుకు కొంచెం ఈ ఈ ఖర్చులు సేఫ్ అవుతుంది.
సేఫ్ అవుతుంది.
దీనివల్ల మనకు మన సాయిల్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైతులు అందరూ వాడుకుంటే బాగుంటుంది.
అలా రసాయనిక ఎరువు కూడా తక్కువ.
మన సాయిల్ వాడకం వల్ల నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి రైతు వాడుకుంటే బాగుంటుంది. దీనివల్ల నాకైతే పొలం ప్రతి సంవత్సరం కంటే చాలా బాగుంది.
మళ్ళీ రసాయనిక ఎరువుల బదులు
రసాయన ఎరువులు ఈ వా- వాటి వల్ల కూడా అవి తగ్గుతుంది, ఖర్చులు తగ్గుతున్నాయి,
రసాయనిక ఎరువులు వాడడం కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే.